Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బక్రీద్ కాబట్టి స్కూల్ అయితే సెలవు. ఇప్పుడు టైం వచ్చి 10:30 అయిందనమాట. 10:30కి అయితే vlog స్టార్ట్ చేశాను. టిఫిన్ అయితే చేసాము. ఈయనైతే బ్యాంక్కి వెళ్ళిపోయారు. ఆదర్శ్ అయితే చదువుకుంటున్నాడు. అక్కి కూడా టిఫిన్ తినేసింది. పడుకోమంటే చూడండి, వాడిని చదవనివ్వకుండా ఆడుతున్నాడు అనమాట. చదవమంటే ఆడు చూడండి ఏం చేస్తున్నాడు. ఓ బుక్కే కావాలని ఇద్దరికి దెబ్బలాడేసుకుంటున్నారు. ఏ ఏంటి ఆదర్శు, ఆయన నీకు ఎందుకు అది డ్రాయింగ్ బుక్ నీది కాదు కదా, అన్నది కదా, నువ్వు కూర్చో చదువుకే. నువ్వు ఇలా. నేనైతే ఈరోజు ఫ్రెండ్కి లంచ్ పట్టుకెళ్తానన్నారు, సో ప్రిపేర్ చేయమన్నారు. నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు, ఏం తీసుకొచ్చారు చూడాలి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను అనమాట. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, మీతో మాట్లాడుతూ నేను వర్క్స్ అయితే చేసుకుంటాను.
ఇది నిన్నటి vlog అండి. నిన్న బక్రీద్ సందర్భంగా స్కూల్ సెలవు ఇచ్చారు కదా, అందుకని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే వీడియో అయితే తీశాను. అయితే ఈయన వాళ్ళ ఫ్రెండ్కి అయితే లంచ్ తీసుకొస్తానని చెప్పారంట. సో అందుకని చెప్పేసి నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు. బ్రాయిలర్ తీసుకొస్తానన్నారు కానీ అది హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకనే ఫారం కోడి అయితే కొట్టించి అయితే తీసుకొచ్చారు. ఫారం కోడిలో మనకి సాల్తీలు కూడా ఉంటాయి కదా, గుడ్లు చేరని గుడ్లని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే పిల్లలు తినడానికి బాగుంటాయి కదా అని ఇంకా ఫారం అయితే తీసుకొచ్చారనమాట. అయితే విడిగా సాల్తీలు కూడా తీసుకొచ్చారు. అందుకని నేను ఏం చేశానంటే సాల్తీలు ఏమో ఫ్రై చేసి మిగిలిందంతా కూడా కర్రీ చేశాను. నేను ఎప్పుడు ఫారం కోడి కర్రీ చేసిన గ్రేవీ అసలు రాదనమాట. అయితే నాకు ఒక టిప్ తెలిసింది, అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మా ఫ్రెండ్ శాంతి అని ఉందనమాట. తను ఒకసారి నాకు చికెన్ కర్రీ వేసింది, దాంట్లో ఎంత గ్రేవీ ఉందంటే టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. నేను తను అడిగా, ఇంత గ్రేవీ అలా ఎలా వచ్చింది, నేను చేస్తే అసలు రావట్లేదంటే దానికి ఒక సీక్రెట్ ఉందని చెప్పేసి చెప్పిందనమాట. అదేంటంటే జీడి గింజలు ఉంటాయి కదా, అదే జీడిపప్పు, ఆ జీడిపప్పు నూకని ఒకటి ఉంటుందంటండి, జీడి నూకని ఉంటుందంట. అదైతే కొద్దిగా మనం వాటర్లో నానబెట్టుకుని మిక్సీ చేసి మెత్తగా చేసిన తర్వాత ఇంకా కూర అయిపోతుంది అనుకో ఇంకొక 5 మినిట్స్లో అప్పుడు వేసి తిప్పుకుంటే కనుక అది గ్రేవీలా ఫామ్ అవుతుందంటండి, టేస్ట్ కూడా బాగుంటుందంట. నేను ఇంకా జీడి నూక అంటే ఇంకా ఏదో అనుకున్నాను. నేను చెప్పాను అనమాట, ఒక పావు కేజీ తీసుకురా, నాన్ వెజ్ కూరలు ఎప్పుడైనా ఉన్నప్పుడు గ్రేవీ కావాలి కదా అందుకని చెప్పేసి దాంట్లో వేస్తానంటే పావు కేజీ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఆ జీడి నూక వచ్చేసి పావు కేజీ 100 రూపీస్ అయితే తీసుకున్నారండి. ఆ జీడి నూక కూడా వీడియో అయితే తీశాను, స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు చూసారా నాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళని విడిగా వదిలేస్తుంటే ఆడుకోండి, లేదంటే టీవీ చూడండి నన్ను వదిలేస్తుంటే కొట్టేసుకుంటున్నారనమాట, రిమోట్ కోసమని, లేదంటే ఒకే బుక్ కోసం, లేకపోతే ఏదంటే ఒకే వస్తువు ఇద్దరికి ఒకే టైంలో కావాలన్నమాట. అదేంటో మరి. అందుకని ఏం చేశానంటే వంటింట్లో నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి చిన్న చిన్న పనులు చెప్పాను అనమాట. ఏంటవి, వెల్లుల్లిపాయ తొక్క తీయడం అని, తర్వాత ఏమో కరివేపాకు ఆయన తెచ్చారన్నమాట. ప్రొద్దుట కరివేపాకు తీసుకొచ్చారు చికెన్తో పాటు. సో ఆ కరివేపాకు రెబ్బలు ఉంటాయి కదా, అవి ఆకులన్నీ దూసేసి కవర్లో వేయడం అని ఇలాంటి చిన్న చిన్నవి చెప్పాను అనమాట. ఇంక వాళ్ళు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉన్నారు. అమ్మయ్య దెబ్బలాట అయితే తగ్గిందని అనుకున్నాను. ఈ లోపల ఇవన్నీ నేను మెల్లగా ప్రిపేర్ చేస్తాను అనమాట. అయితే నేను ఎలా చేస్తుంటే అక్కికి కనిపించట్లేదు, అంటే ఇంకా చిన్నగా ఉంటుంది కదా. అది ఏం చేసింది అనుకున్నారు, పీట తీసుకొచ్చి పీట వేసుకుని దాని మీదకి ఎక్కి చూస్తుంది అనమాట. మీకు అది వీడియోలో చూసే ఉంటారు, ముందు వచ్చింది. నేను చెప్పాను కదండి జీడి నూకని, ఇదేనండి, ఏం లేదండి, జీడిపప్పుది చిన్న చిన్న రజన ఉంటుంది కదా, అదే వీళ్ళు ఏంటంటే జీడి నూక కింద అమ్ముతున్నారు అనమాట. పావు కేజీ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకున్నారు. చాలామంది కూరల్లో వాడతారంట, నాకు ఇప్పటి వరకు అయితే తెలియదు అనమాట. నేను మామూలుగా ఎప్పుడైనా ఏదైనా వీడియోస్ అంటే కర్రీ సంబంధించిన వీడియోస్ అది చూస్తూ ఉంటే జీడిపప్పు గ్రైండ్ చేసి కూరలో వేయడం తెలిసింది, కానీ ఇలాగ స్పెషల్గా జీడి నూక అంటూ ఉంటుంది అన్నది విషయం తెలియదు అనమాట. చూసారా ఎంత గ్రేవ్ వచ్చిందో. నార్మల్గా అయితే నేను ఇలా చికెన్ కూర వండినప్పుడు లేదంటే బంగాళదుంప వండినప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ అసలు గ్రేవ్ రాదనమాట. మా ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు, అసలు గ్రేవ్ రాదేంటి కూరలు చేసినప్పుడు మిగతా అన్ని బాగానే ఉంటాయని. ఇప్పుడైతే నాకు ఆ టెక్నిక్ అయితే తెలిసింది. ఇంకెప్పుడైనా గ్రేవ్ రాని కూరలు ఏమైనా ఉంటే కంపల్సరీ ఇదైతే వేస్తానమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. నాకైతే ఇప్పుడు వరకు తెలియదు, ఇప్పుడు తెలిసింది ఆ శాంతి చెప్పేంత వరకు. తర్వాత ఈయనైతే వచ్చారు. లంచ్ అయిపోయిందని ఫోన్ చేస్తే నువ్వు పెట్టకు నేను వచ్చి పెట్టుకుంటాను అన్నారు. సరే అయితే వచ్చి పెట్టుకో అని అంటే అప్పుడు ఈయన వచ్చారనమాట. ఇప్పుడు టైం వచ్చి 1:30 అయితే అయింది. ఈయన వచ్చి మొత్తం కర్రీ తర్వాత ఏమో ఫ్రై చేశాను కదా అవి ఇవన్నీ కూడా బాక్స్లో సర్దుకుంటున్నారు. అసలు టేస్ట్ ఎలా ఉందో అని చెప్పేసి చూస్తున్నారనమాట. బాగుంది అని చెప్పేసి అవి ఇవి మొత్తం బాక్స్లో సర్దుకున్నారు. నేను ఈ కర్రీస్తో పాటు చారు కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే ఆదర్శ చికెన్ పెద్దగా తిన్నాను అనమాట. ఎప్పుడైనా బలవంతం చేస్తే ఒక ముక్క రెండు ముక్కలు తప్ప ఇంకెక్కువ తిండు, ఇంకా గ్రేవీ అసలు కలుపుకోడు అనమాట. అందుకని ఏం చేశానంటే వాడి కోసం చారు అయితే వేసాను. చూసారా చారులో బెండకాయ కనిపించిందా మీకు? నేనైతే ఇదివరకు వేసేదాన్ని కాదనమాట బెండకాయ. అయితే మేము ఇదివరకు ఒక ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ ఇంటి గల ఓనర్ చారులో బెండకాయలు వేసుకుని చేసేవారు అనమాట. అప్పుడు చూసి అప్పుడు అనిపించింది ఓహో చారులో బెండకాయలు కూడా వేసుకోవచ్చా అని. అప్పటి నుంచి అయితే నేను ఫాలో అవుతున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, అంటే పెద్ద డిఫరెన్స్ ఏం తెలీదు, దాంట్లో మగ్గుతాయి కాబట్టి అదే ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఈయనైతే ఇంక మొత్తం రైస్ అయితే పెద్ద బాక్స్లో పెట్టుకున్నారు. ఒకటేమో చారు, ఒకటేమో ఫ్రై, ఒకటేమో కర్రీ అనమాట. తర్వాత బనానాలు ఉన్నాయన్నమాట, అవి కూడా పెట్టుకున్నారు. ఇంకా ఈ సంచిలో పట్టుకుని తీసుకెళ్తున్నారు అనమాట. ఇంక ఈయన వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ పని ఉందన్నమాట. నేను ఆఫ్టర్నూన్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అదైతే ఇప్పుడు చేసి అంటే ఈయన వెళ్ళేసరికి 1:45 అయింది. 2 నుంచి 3:30 వరకు పడిందండి బాబు ఎడిటింగ్. అంటే ఎడిటింగ్ అయిపోయింది, మళ్ళీ అది ఎక్స్పోర్ట్ అయ్యి మళ్ళీ యూట్యూబ్లోకి అప్లోడ్ చేయడానికి ఎంత టైం పట్టేసిందో. మెయిన్ ఏంటంటే సిగ్నల్ ప్రాబ్లం ఎంత ఉందంటే ఇంక నేను ఫిక్స్ అయిపోయాను అనమాట, ఇంకా ఫైబర్ నెట్ ఏం చేసుకుందామని. ఎందుకంటే అస్సలు సిగ్నల్ ఉండట్లేదు, మరి ఎందుకో మరి. ఇదివరకు అయితే బాగానే ఉండేది, అప్లోడ్ చేయాలంటే ఒక పావు గంట పట్టేది అనమాట. ఇప్పుడు నిజంగా ఒక గంట పడుతుంది. మరి ఏంటో మరి, ఒక కమెంట్స్ చూద్దామన్నా లేకపోతే యూవైటీ స్టూడియో ఓపెన్ చేద్దామన్నా అసలు రావట్లేదు అనమాట. ఎడిటింగ్ బాగానే అయిపోతుంది కానీ నెట్కి సంబంధించిన యాక్టివిటీస్ చేయడానికి టైం ఎక్కువ పట్టేస్తుంది. ఇంక చూసారా, నేను కర్రీస్ చారు అన్నీ ప్రిపేర్ చేసిన షింకులో మాత్రం అసలు సామాన్లు లేవు. ఎందుకంటే నేను కర్రీ చేస్తా ఉన్న సామాన్లు కడిగేస్తూ ఉంటాను అనమాట. అంటే ఒక స్పూన్ ఉందనుకోండి, ఇంకా అలా పెట్టను, వెంటనే కడిగేస్తాను. కూరగాయలు కడిగిన గిన్నె ఉందనుకోండి, లేదంటే చింతపండు నానబెట్టిన గిన్నె ఉందనుకోండి, మూతలు ఉన్నాయనుకోండి, అవి వెంటనే అలా షింకులో పెట్టను అనమాట. ఒక పక్కన కర్రీ ఉడుకుతూ ఉండగానే పక్కన సామాన్లన్నీ తోమేస్తూ ఉంటాను. అందువల్ల ఏంటంటే సామాన్లు పెద్దగా అనిపించవు అనమాట, వెంట వెంటనే అయిపోతాయి. తర్వాత ఈయన వెళ్ళి తర్వాత ఎడిటింగ్ పని అన్నీ చేసుకునేసరికి నాకు 3:45 అయిందనమాట. ఇదైతే నేను భోజనం 4 గంటలకైతే తింటున్నాను. వీళ్ళిద్దరికైతే తినిపించాను. లంచ్ అవగానే ఆదర్శకి అక్కికి ఇద్దరికి తినిపించాను. వీడైతే తినడు కదా, అందుకని నేనే తినిపించాను. బలవంతం చేస్తే చికెన్ ముక్కలు ఏ 2-3 తిన్నాడు అంతే. దీనికైతే అక్కికి అయితే ముక్కలేందే ముద్ద దిగదనమాట, అలాంటి బ్యాచ్ ఇది. అందుకని చెప్పేసి ఇంకా అదైతే చికెన్ ముక్కలతో అయితే తిన్నది. ఇంకా నా లంచ్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో పొద్దున అనగేసాను అనమాట బట్టలు, ఇంకా తీయడం మర్చిపోయాను. తర్వాత నేను లంచ్ చేసేసిన తర్వాత అయితే బట్టలు అయితే తీసుకెళ్ళి పైన అయితే ఆరేసి వచ్చేస్తాను. బాబోయ్ బట్టలు ఎన్ని అయిపోతున్నాయండి బాబు. ఆ పిల్లలకి 2 జతలు అయిపోతున్నాయి, నాకు ఒక చీర, మళ్ళీ నైట్ వేసుకునే నైటీ ఇందో 2 జతలు, ఇలాగ ఎన్ని అయిపోతున్నాయి. ఒక్క రోజు 2 రోజులు మానేసానంటే వాషింగ్ మిషన్లో వేయడం ఎన్ని అయిపోతున్నాయి. మళ్ళీ ఉతకడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ అవి పైకి పెట్టుకెళ్ళి ఆరేసి, మళ్ళీ ఆరిన తర్వాత తీసుకొచ్చి మడతలు పెట్టడం. ఈ మడతలు పెట్టడం కూడా ఒకటి ఇబ్బంది అనమాట. ఏంటంటే నేను ఎండలోనే కలర్స్ పోతాయని చెప్పేసి ప్రతి బట్టలు అన్నీ కూడా తిరిగేసి ఆరేస్తాను అనమాట. మళ్ళీ అది మడత పెట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది, కానీ మరి కలర్స్ పోతే బాగోవు కదా అని చెప్పేసి ఇంకా అలాగే వేస్తాను అనమాట. ఇంక ఈవినింగ్ 5:30 అలా అయింది. మా ఇంటికల్లా ఓనర్ అయితే కిందకు వచ్చారనమాట. ఇక్కడ కూర్చుంటారు, గుమ్మంలో కూర్చుంటారు, రోజు వస్తారు. అయితే పువ్వులు అయితే తీసుకొచ్చారనమాట. ఇలా మాల కడుతున్నారు. సో నేను ఇలా అందిస్తూ ఉన్నాను అనమాట. చిన్నప్పుడు మా అమ్మ ఇలా కడుతూ ఉంటే నేను ఇలా అందించేదాన్ని. నాకు ఎంత ఇష్టంగా ఉండేది ఇలా అందివ్వడం. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, thank you for watching. Video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.